ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభు మనకిచ్చింది ఏదో దాన్ని విలువగా నువ్వు కాపాడుకున్నప్పుడు అత్యంత విలువగా ప్రజలందరికీ నిన్ను ఆయన ప్రదర్శిస్తాడు. ప్రజలందరికీ నిన్ను గురించి ఆయన తెలియజేస్తాడు. మీ అందరికీ ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. కీర్తన నాలుగో అధ్యాయం ఏడో వచనం, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవునికి స్తుతి కలుగును గాక. అధికమైన సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే ప్రభు నీకు ఏదైతే విలువగా ఇచ్చాడో దాన్ని విలువగా నువ్వు కాపాడుకున్నప్పుడు, ఆ భక్తి మార్గంలో నువ్వు వెళ్తా ఉన్నప్పుడు ఏ దాన్ని చూడవు, ఏ దాన్ని ఆశించవు, ఏ దాన్ని పట్టించుకో, ఆ విలువైన దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటా ఉంటావు. ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళు చాలా కోటీశ్వరులంట, చాలా ధనవంతులంట. ఒక ఆయన ఇంకొక ఆయనతో అన్నాడంట, నేను ఎవరి దగ్గర సంతకం పెట్టినా నా పెన్ను ప్రతిసారి మర్చిపోతా ఉంటాను, అందుకే నేను చాలా తక్కువ రేట్లో పెన్నులు కొనుక్కొని నేను జోబులో పెట్టుకుంటాను, అవి కూడా జ్ఞాపకం ఉంచుకోలేని పరిస్థితి. ఎన్నో పెన్నులు, వేల పెన్నులు నేను మర్చిపోయి కోల్పోయాను. మళ్ళా వెతికితే అవి ఎక్కడ దొరకవు, మళ్ళా చాలా రోజుల తర్వాత అవి నాకు గుర్తుకొస్తాయని చెప్తే, రెండో వ్యక్తి అన్నా అంట, నేను ఒక మంచి పెన్ ఇస్తాను, అది ఎప్పటికీ నువ్వు పోగొట్టుకోవన్నా అంట. ఏ పెన్ ఇచ్చాడు తెలుసా? గోల్డ్ పెన్, బంగారు పెన్ ఇచ్చాడంట. ఆ బంగారు పెన్ను తీసుకున్నప్పటి నుంచి అతడు ఎక్కడ దాన్ని మర్చిపోవడం కానీ అజాగ్రత్తగా పక్కన పెట్టడం కానీ జరగలేదంట. మళ్ళా సంవత్సరం తర్వాత ఆ ఫ్రెండ్ కనిపిస్తే, నేను ఇచ్చిన పెన్ను ఉందా పోగొట్టుకున్నావు అని అడిగాడంట. అడిగితే, లేదు లేదు, జాగ్రత్తగా పెట్టుకున్నాను, జాగ్రత్తగా పెట్టుకుంటావు నాకు తెలుసు, ఎందుకంటే అది బంగారు పెన్ను కదా, దాని విలువ చాలా లక్షలు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా పెట్టుకున్నావు. కానీ ముందు వాడేవన్నీ పది రూపాయలు, పదిహేను రూపాయలు ఇలాంటివి కాబట్టి నిర్లక్ష్యంగా అక్కడే పెట్టి వస్తా వస్తున్నావు నాకు తెలుసు కాబట్టి నీకు బంగారు పెన్ ఇచ్చాను, నువ్వు దాన్ని ఎప్పటికీ కోల్పో, ఎందుకంటే దాని విలువ నీకు తెలుసు కాబట్టి. ఈరోజు ప్రభు మనకిచ్చిన రక్షణ విలువను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. చాలా విషయాల్లో రక్షణను కోల్పోతున్నాం, దేవుడిచ్చిన పరిశుద్ధతను కోల్పోతున్నాం. మాటల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచన ద్వారా, వ్యర్థమైన వ్యవహారాల్లో కూర్చొని గంటలు గంటలు మాట్లాడి మన పరిశుద్ధతను, మనకిచ్చిన రక్షణను మనమే చాలాసార్లు కోల్పోతున్నాం. జాగ్రత్త, ప్రభు నీకు ఆ రక్షణ ఇచ్చిన విలువ ఊరికే రాలేదండి. ఆయన రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, బలియాగంగా తను తాను అప్పగించుకొని ఎన్నో వేదనలు పొందితే వచ్చిన రక్షణ. దాన్ని ఎలా నిర్లక్ష్యం చేస్తున్నావు, ఎలా కాపాడుకుంటున్నావు? ఆ బంగారు పెన్ను చూడండి, దాని విలువ తెలిసిన తర్వాత సంతకం పెట్టడం, జేబులో పెట్టుకోవడం, జాగ్రత్తగా ఉందా లేదా చెక్ చేసుకుంటున్నాడే. అలాగే నీకు ఇచ్చిన పరిశుద్ధతను, నీకు ఇచ్చిన రక్షణను ఎంతో జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. నీ హృదయంలో దేవాదేవుడు కొలువై ఉన్నాడని నువ్వు గుర్తుపెట్టుకో.
ఆ రక్షణ విలువను జాగ్రత్తగా కాపాడుకో, జాగ్రత్తగా ప్రకటించు, జాగ్రత్తగా ఆయనతో సహవాసం చేయి. తప్పకుండా ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు. అధికమైన సంతోషం ప్రతి దినం ప్రతి క్షణం నీకు ఇస్తానే ఉంటాడు. అతి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో నువ్వు ఇచ్చిన రక్షణను బట్టి, నువ్వు ఇచ్చిన పరిశుద్ధతను ఎక్కడా కోల్పోకుండా జాగ్రత్తగా చూసుకునే కృపను అనుగ్రహించండి. మాటల ద్వారా, ఆలోచన ద్వారా, వ్యర్థమైన తలంపుల ద్వారా నువ్వు ఇచ్చిన రక్షణ పరిశుద్ధతను కోల్పోతున్నారు ప్రభు. అలా ఎప్పటికీ జరగకుండా భయం కలిగి భక్తి కలిగి నీ మార్గంలో చక్కగా నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.